హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక టూ రికార్డ్స్తో పాటు ఒక అద్దిరిపోయే అప్డేట్ ఉంది. ఆ అప్డేట్ చెప్పిన తర్వాత నేను రికార్డ్స్ మీ ముందు వివరించబోతున్నాను. ముందుగా అప్డేట్ ఏంటంటే గైస్, ఇప్పుడు ఏషియా కప్ మనందరం చూస్తూ వస్తున్నాం సంవత్సరాలు సంవత్సరాలుగా. అయితే ఇప్పుడు జైషా ఐసీసీ బాస్గా ఎన్నికైన విషయం మనందరికి తెలిసిందే. దాంట్లో భాగంగా next year Afro Asia cup నిర్వహించడానికి ఆఫ్రికా క్రికెట్ అసోసియేషన్తో ఒప్పందం కూడా చేసుకోవడం అయితే జరిగినట్టు సమాచారం. అయితే దీంట్లో ఏముంది అని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టు ఏంటంటే, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, బాబర్ ఆజం, షాహీన్ అఫ్రీడి, జస్ప్రీత్ బుమ్రా అందరూ ఇండియా, పాకిస్తాన్ కాకుండా అదర్ కంట్రీస్, ఆఫ్రికా కాంటినెంట్లో ఏ అయితే ఉన్నాయో ఒక త్రీ కంట్రీస్ అయితే రేస్లో ఉన్నాయి. సో ఆ టీమ్స్ అయితే ఆడబోతున్నాయి. ఇది మనందరికి తెలిసింది. ఆఫ్రో ఏషియా కప్ 2005లో నిర్వహించారు. ఆ తర్వాత 2008 వరకు కొనసాగించినప్పటికీ ఏసీసీ మధ్య చిన్నపాటి విభేదాలు రావడం వల్ల దానిని నిలిపివేసి ఏషియా కప్ మాత్రమే నిర్వహిస్తూ వస్తున్నారు. సో ఇదే కనుక జరిగితే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఈ రాజకీయ పరిణామాలు తొలగిపోతాయేమో అని అనిపించక మానదని చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ పోతే మళ్ళీ బయలాటరల్ సిరీస్ నిర్వహిస్తారా లేదా అనేది కూడా అది సెకండరీ. కాకపోతే ఇప్పుడైతే ఆఫ్రో ఏషియా కప్ అయితే నెక్స్ట్ ఇయర్ నుంచి నిర్వహించడానికి ప్రత్యేక సన్నాహకాలు అయితే జరుగుతున్నట్టు తెలుస్తున్న సమాచారం. అండ్ ఇక రికార్డ్స్ గురించి చెప్తానని చెప్పాను కదా. విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన రికార్డ్కి చేరువలో ఉన్నాడు. అదేంటంటే బంగ్లాదేశ్తో కనుక ఆయన 58 రన్స్ చేస్తే 27 రన్స్ కంప్లీట్ చేసుకుంటాడు. అండ్ 147 ఇయర్స్ తర్వాత సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేస్తాడు. సచిన్ తెండూల్కర్ 623 ఇన్నింగ్స్లో ఆయన 34,357 రన్స్ చేయగా, విరాట్ కోహ్లీ 500 and 91 ఇన్నింగ్స్లో 26,942 రన్స్ చేసిన విషయం మనందరికి తెలిసిందే. సో ఇప్పుడు 92 ఇన్నింగ్స్లో ఈ ఘనత అందుకోనబోతున్నాడు. అండ్ ఇప్పటివరకు విరాట్ కోహ్లి వన్ డేస్లో 50, టెస్టుల్లో 29 అండ్ టీ20లో ఒక సెంచరీ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అండ్ ఓవరాల్గా ఆల్ ఓవర్ ఫార్మాట్స్లో చూస్తే టెస్టుల్లో 8,848 runs చేయగా, వన్ డేస్లో 13,906 రన్స్ చేయగా, టీ20స్లో 4,157 runs అయితే చేశాడు. సో ఈ ఘనత అందుకొనబోతున్నాడు. అండ్ రోహిత్ శర్మది కూడా ఒక రికార్డు చేరువలో ఉంది. ఏంటంటే రోహిత్ శర్మ కనుక మరొక 10 రన్స్ వేస్తే ఒకే ఇయర్ క్యాలెండర్లో 1000 రన్స్ కంప్లీట్ చేసుకుంటాడు. అండ్ మొట్టమొదటి ఇండియన్ ప్లేయర్గా కూడా రికార్డు సృష్టిస్తాడు. కాకపోతే రోహిత్ శర్మకి ముందుగా శ్రీలంక ఆటగాళ్ళు ముందు వరుసలో ఉన్నారు. అండ్ యశస్వి జైస్వాల్ కూడా ఉన్నాడు. కాకపోతే ఆల్ ఓవర్ ఫార్మాట్స్లో ఈ ఘనత అందుకొనబోతున్నాడు. Okay friends, thank you. మరి ఈ ఆఫ్రో ఏషియా కప్ రావడంపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఇండియా పాకిస్తాన్ వాళ్ళు కలిసి ఒకే టీం తరపున ఆడటం అనేది ఆషామాషి విషయం కాదు. అయితే ఆఫ్రికా నుంచి ఏ ఏ కంట్రీస్ పోటీ పడుతున్నాయి అంటే జింబాబ్వే, సౌత్ ఆఫ్రికా, కెన్యా, ఈ మూడు ఉండబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.